ఎప్పుడు చూసినా సరే ఉప్పు మంచిది కాదు, ఉప్పు మంచిది కాదు, మీకు బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, అలాగే హార్ట్ అటాక్, స్ట్రోక్స్ వస్తాయి, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. కానీ ఉప్పు గురించి మీకు ఒక కథ చెప్తాను వినండి. సో ఎప్పుడైనా సరే ఒకవేళ ఏదైనా వ్యక్తికి ఒకవేళ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అంటే లైక్ ఒక అతనికి స్ట్రోక్ వచ్చింది, వెంటనే ఎమర్జెన్సీ కాల్ చేశారు, అంబులెన్స్ వచ్చింది, తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు ఫస్ట్ మొదలుపెట్టే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్లో వాళ్ళు చేసే పని ఏంటంటే ముందుగా ఏంటంటే ఫ్లూయిడ్ రిటెన్షన్, అంటే లైక్ ఫ్లూయిడ్స్ని బ్యాలెన్స్ చేయడం చేస్తూ ఉంటారు. సో అలా బ్యాలెన్స్ చేసేటప్పుడు వాళ్ళు ఎక్కించేది ఏంటంటే నార్మల్ సెలైన్ అనమాట. సో ఈ నార్మల్ సెలైన్ అనేది ఏంటంటే ఒక లీటర్ నీటిలోని నైన్ గ్రామ్స్ సాల్ట్ కలుపుతారనమాట. సో ఇలా నైన్ గ్రామ్స్ సాల్ట్ కలిపి ఉప్పు నీరు ఎక్కిస్తారు. అది కూడా ఏంటంటే ఒక అరగంటలోనే ఎక్కించేస్తారు ఆ నైన్ గ్రామ్స్ కూడా. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళ యొక్క కండిషన్ బట్టి, వాళ్ళ యొక్క మెడికల్ హిస్టరీని బట్టి మిగతా ప్రొసీజర్ అనేది చేస్తారు. ఆ ప్రొసీజర్లో కూడా ఏంటంటే ఇంకా కావాలంటే ఒక ఫైవ్ లీటర్స్ వరకు ఈ ఉప్పు నీరు అనేది ఎక్కిస్తూనే ఉంటారు వాళ్ళ ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేయడానికి. మరి ఒక వ్యక్తికి బాగా బీపీ పెరిగిపోయింది, బీపీ పెరిగిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చింది లేదా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందో పడిపోయాడు. పడిపోయిన వ్యక్తిని తీసుకెళ్ళి మళ్ళీ అదే ఉప్పు నీళ్ళు ఇచ్చి బ్రతికిస్తున్నారు, అంటే లైక్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. మరి ఇలా బీపీ పెరిగిపోయి హార్ట్ అటాక్ వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వచ్చిన వ్యక్తికి మళ్ళీ అదే ఉప్పు నీళ్ళు ఎందుకు ఎక్కిస్తున్నారు? సో దాని గురించి నేను ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, Mr Madhav ఛానల్లోనే. మీరు కనుక కార్డియాలజీ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళినట్లయితే మూడు వీడియోలు ఉంటాయి, మీరు అవి చూడండి. మీరు చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. నిజమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే ఇలా షార్ట్స్లో నేర్చుకోవడానికి అవ్వదు. నేను ఫుల్ వీడియోస్ చేశాను, ఆల్రెడీ టూ వీడియోస్ చేశాను ఈ కంప్లీట్ టాపిక్ మీద. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే Mr Madhav ఛానల్లోకి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అవి చూడండి. చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు ఎవరు అసలు ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి. నేను ఫంక్షనల్ లైఫ్ స్టైల్ కోచ్, కెనడాలో ఉంటాను. మీకు కనుక ఏమైనా క్రోనిక్ డిసీజెస్ ఉంటే, ఒకవేళ మీరు హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గకపోతే మేము ఏంటంటే న్యూట్రిషన్ ద్వారా అలాగే సప్లిమెంటేషన్ ద్వారా వాటిని రివర్స్ చేస్తాం. అంటే మేము రూట్ కాజెస్ మీద వర్క్ చేస్తాం అనమాట, సిమ్టమ్స్ మీద కాదు. సో ఫైనల్గా అసలు ఆ ప్రాబ్లమ్కి రూట్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి వాటిని ఫిక్స్ చేయడం ద్వారా మీ యొక్క ప్రాబ్లం అనేది ఫిక్స్ అవుతుంది.